దేవి, కష్టములెట్లున్ననో పుణ్యక్షేత్రమైన వారణాసిని దర్శించితిమి.
నాథ,
చూడు, ఈ వారణాసి భక్తయోగ పదన్యాసి వారణాసి భవదురిత శాస్త్రవకరాసి వారణాసి. స్వర్ణదీతట సంభాసి వారణాసి. పావన క్షేత్రముల వాసి ఈ వారణాసి, పావన క్షేత్రముల వాసి వారణాసి. ఆ ఆయ్, ఆయ్, ఆయ్.
పరమేశ్వర, కాశీ విశ్వనాథ, ఎన్నాళ్లకు నీ దర్శన భాగ్యము కలిగినది స్వామి. ఓంకార శివ జయ జయ మహేశ హర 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 శంభో. శివ ఓంకార శివ జయ జయ మహేశ హర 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 శంభో. హర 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 శంభో. హర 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 శంభో. పరమేశ్వర, కాశీ విశ్వనాథ, ఎన్నాళ్లకు నీ దర్శన భాగ్యము కలిగినది స్వామి. పరమేశ్వర, కాశీ విశ్వనాథ. భావ భావ నటన శుచి కౌసయోము నీవే. భావ భావ నటన శుచి కౌసయోము నీవే. నిర్వికార నిగమ కల్ప నిరంజన జగదేరా. నిర్వికార నిగమ కల్ప నిరంజన జగదేరా. శివ ఓంకార శివ జయ జయ మహేశ హర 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 శంభో. హర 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 శంభో. హర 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 శంభో.
ఓం నమ శివాయ.
భావ భావ నటన కౌసయమునివే. స్వామి పరమేశ్వర. పార్వతీ కైలాస నివాస గగన రూప చర్మాంబరధారి. పార్వతీ కైలాస నివాస గగన రూప చర్మాంబరధారి. నిర్వికార నిగమ కల్ప నిరంజన జగదేరా. నిర్వికార నిగమ కల్ప నిరంజన జగదేరా. శివ ఓంకార శివ జయ జయ మహేశ హర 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 శంభో. హర శంభో.
ఓం నమ శివాయ.
హర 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 శంభో. ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహదేవా, హర హర మహదేవ మహదేవ మహదేవ.
హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండవయ్యా? అలయక అలయక గుళ్ళు గోపురములన్నీ చూచుచు అప్పు మాటయ్యా. తలపము చేరువయ్యను గదా. గడువంచురవంతయేని లో తలపవు నా ప్రయాసము వృధాయగుతున్నది. వెళ్ళబెట్టు మా పెలుచన మారునంబు ఎగవేయదలంచిన నేను పోయను. ఆ ఆ ఆ
అయ్యా, ఎగవేయి వాళ్ళ నన్ను ఇన్ని కష్టములకి ఎలా వచ్చిందినయ్యా? తొందరపడకు మహాత్మా, తొందరపడకమా.
ఏమి సొమ్ము తెలిసిన వాడు నీవు తొందరపడవు, పుచ్చుకొనవలసిన నన్ను కూడా తొందరపడవలదు తొందరపడవలని నీతులు చెప్పుచున్నావుగా. నీతులు బాగు బాగు, అన్నిటికీ కాలు చాచిన నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుతోడ తల మునిగితివి హరిశ్చంద్ర, పుట్టెడు అప్పుతోడ తల మునిగితివి, ఇంకొక పుట్టెడైన నీ పుట్టి మునుగదింతయును. ప్రొద్దున నీ ముఖమెంత చూచిన పుట్టదు అన్నము, మునిగిపోక ఇకేమిటికి దీపముండగా నెట్టన చక్కబెట్టుకున నేరకపోయే గురుండు వెర్రి అయి పుట్టెడు అప్పుతోడ తల మునిగితివి.
నిష్ఠూరపు మాటలు ఆడుకోమయ్యా, నిష్ఠూరపు మాటలు ఆడుకోడు.
ఏమి మాకు రావాల్సిన సొమ్ము మేమొకటి నిష్ఠూరమాయనా? మరి నీ అడుగున నెల దినములు నేటితో తీరుచున్నవే. ఇంత దనుక నీవిచ్చినది ఒక్క కాసైనను లేదే. ఇంకా నీవిచ్చినవన్న మాకెట్లు నమ్మకముండును. ఇప్పుడు మాత్రము ఏ లీలం సవరింతు మారులము హరిశ్చంద్ర, ఏ లీలం సవరింతు మారులము. కొంప కోడియా ఇంత కూడే లేదు, ఏ లీలం సవరింతు మారులము. ఏమిటి కింక చంపెదవు పొమ్మి మీకు ఏనాటి బాగీలన్న నిన్ను కొట్టువాడవడు. చిక్క నీకు మా చుట్టూ, చిక్క నీకు మా చుట్టూ పత్రాల సాక్ష్యములా, పత్రాల సాక్ష్యముల, పత్రాల సాక్ష్యముల నిన్ను పలిమి మీద రచ్చగి పెంపగా రాజా.
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఎలా కావలినయ్యా? నిత్య స్థిరంభైన నా వాక్కున కన్యదాత్వం ఎప్పటికీ సంభవింపదు కదా.
సంభవింపక ఎప్పటికి చేసినదేమున్నదయ్యా?
నా దీనదశ ఇంచుకు యోచింపుడయ్యా.
అలాగైనా హరిశ్చంద్ర, నేను యోచించి చెప్పున్నది శ్రద్ధగా వినుము. నీ కాతన్నది అప్పు పెట్టినది కానే కాదు. ఆ మౌని నిన్నే కైసాచి మకార్థమెమ్మనిన సొమ్మే కాని అర్థానికై నీ కన్ను తుమ్ము తల్లి ఇటమున్న రాజ్య సర్వస్వంబు చేకొన్నాడు. ఇక ఏటి అప్పు, ఇక ఏటి అప్పు నిజము చింతింప ఇంతే కదా.
ఇంతియే కానీ నెల దినములో ఇచ్చేదని ఆ ముని వద్ద నేను ఒప్పుకుంటుంది కదా మహాత్మా.
లేదని నా మాటలు నీయుస్తున్నాయగును కదా.
సత్యాధరములకు నా మానసం ఒప్పదయ్యా.
నీ సత్యం నీ కొంపకింతటి చేటవుటకు మూలము. హరిశ్చంద్ర, ఇంతలో చెడ్డప్పుడును కూడా సత్యము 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 అని ఊగలాడుతున్నావే. హరిశ్చంద్ర, నీవేమనుకున్నాను? జడినైనే ననరాదుగాని విను, నీ సత్యం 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 నీ కొంపకింతటి చేటవుటకు మూలము. ఇప్పటికి నైనన్ మించిపోలేదు, తీర్చుటకేనాటి రుణంబు మీకనిన తీరు నీకు మా బాధ. అంతట ఊరేగుము సత్తు చిత్తనుచు చిత్తు తత్తనుచు చింతం భాసి బైరాగివై. అట్లు కానిచో ఇంత ధనము నీ విప్పట్టును ఎట్లా ఆర్జించదవో చెప్పుమయ్యా. వైదిక వృత్తి సంపాదింతునంటివా, యుటకము రాచ పోకడలు నీకు రాచరికంబు శౌర్యమున తెత్తువటన్నా ఆ దశమాలిగే వంక దిక్కులేదు. వణిజు వర్తనము చే కనిగింతునంటివా, అరచేత వృత్తి కంపైన లేదు. ముని వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా. లేదు భూవసతి గోష్పాదమంతా ఇందు ఏదేని వ్యాపారమందగిన అంత పుణ్యంబు పుట్టిన ఇంత ధనము గట్టు గట్టున ఈ స్వల్పకాలములను గడచు ఈనాటి తోడ మా గడువు దినము. ఆ ఆ ఆ ఆ ఆ గడచు ఈనాటితోడ మా గడువు దినము. హరిశ్చంద్ర,
నక్షత్రేశ్వర,
ఇవి ఏమి నువ్వు గాక తుదకు బానిస వృత్తికి పాల్పడిన ఎవరు కొనవారు లేరు.
నక్షత్రేశ్వర,
కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి నీ రుణ బాధ నుంచి తప్పించుకునుము. మా గురువుగారితో నీ దురవస్థ అంతయును చెప్పి ఈ సొమ్ము వదిలివేయ తెరంగొనరించదా. చెప్పుము ఎలా నీకు ఈ బాధ?
అయ్యా, నా కంఠము కత్తిరించుతున్నాను, అసత్యమాడుటకు నా మానసం గొప్పదయ్యా.
హరిశ్చంద్ర, నీ మేలు కోరి నేను ఇంత వచించే వినమయ్యా. పుట్టిన నాటి నుండియును హరిశ్చంద్ర, పుట్టిన నాటి నుండియును బొంకి ఎరుగవా నేనెరుంగుదున్ ఇప్పట్టున కూడు లేని దురవస్థల నుండివి నానా. నీ మనం పెట్టెడు చేసుకొని నా ఉపదేశము ఆలకింపుము. నే ఒట్టెను
ఏమయ్యా?
నే ఒట్టెను అసత్యమున ప్రకృతి మంచు వచింప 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 ఏరికి
నక్షత్రేశ్వర, మీ వంటి మునుకుమాన చెప్పవలసిన నీతులా నాయన అవి?
మీరే లేని ఈ బాధలు.
అమ్మా చంద్రమతి, నీవును నీ పెనిమిటికి తగినట్లు దొరికినావమ్మా. ఏదో బాధల్లో ఉన్నారు కదా అని నీకే లేని బాధ నాకా. సుస్నానంబో నీ నిప్పచ్చరముందలంచి కరుణన్ మీ బాబుకై ఇంతగా నేనే మోహితమును వసించితిని. మీకే లేని ఈ బాధ నాకా. నీ పెన్మిటి నీ వెటైన విను నా కవునేవి పోనేవి నీకే లేని ఈ బాధ నాకా. సుస్నానంబో జపంబో సదనుష్ఠానంబు యోచింపుమా. ఆ ఆ.